మరి ప్రజలు చూస్తున్నారు ఇవన్నీ. నేను ఎందుకు అంటున్నాను,
ఇంకొక ఇంకొక ప్రశ్న కూడా వచ్చింది మీ మల్కాజ్గిరి నుంచే. ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీకి మల్కాజ్గిరి అభ్యర్థి దొరకలే, మంత్రిగా పనిచేసిన మల్లారెడ్డి కుటుంబ సభ్యులను చాలా ఇబ్బంది పెట్టిళ్ళు, ఎవరూ లేకపోవడంతోనే రాగిడి లక్ష్మారెడ్డిని నిలబెట్టిల్లా, లేకపోతే ప్రజా సర్వే ప్రజలు గెలుస్తాడు కేసీఆర్లో ధీమా ఉంది కాబట్టి నిలబెట్టిండా? ఏంటి మీ ఆన్సర్?
ఒకటి వినండి, బీఆర్ఎస్ పార్టీలో అంత తీసేసి మాట్లాడినట్టు మీరు మాట్లాడుతున్నారు, ప్రజలు మాట్లాడరు అట్లా. ప్రజలు వినండి, ప్రజలు మాట్లాడితే ఏడు సెగ్మెంట్లలో ఏదైతే పార్లమెంట్లో ఏడు సెగ్మెంట్లో ఏడు మంది సెగ్మెంట్లలో అసెంబ్లీలో అందరినీ అంటే ఎమ్మెల్యేలు గెలిపించి ఆశీర్వదించారు.
నేను మాట్లా
ఇదంతా రాంగ్ రూమర్, కొందరు క్రియేట్ చేసిన రాంగ్ రూమర్. ఎందుకంటే కొన్ని లీకేజ్ ఇస్తున్నారు కొంచెం ఈ ప్రభుత్వంలో కానీ. కొందరు ఏంటంటే అరే పోతుంది పోతుంది పోతుంది, పోయింది పోయింది పోయింది, వచ్చింది వచ్చింది వచ్చింది, అరెస్టులు అరెస్టులు అరెస్టులు, ఇదని అదని ఆ ఎలిగేషన్ అంటే ప్రజలు విసిగిపోయారు. ప్రజలు ఎవరు సొక్కమున్నారు ఇక్కడ రాజకీయంలో ఈ రోజున? సరే, ఈ రోజున కవిత గారి అరెస్ట్ కావచ్చు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ గురించి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. సరే, వేరే వాళ్ళు ఏం సొక్కమున్నారు మరి ఈడ? వేరే వాళ్ళు ఏం సొక్కం ఇక్కడ? ఎవరు క్లీన్ చిట్ ఉన్నారు? ఎవరి మీద కేసులు లేవు, ఎవరు జైల్లోకి పోలేదు. ఇవన్నీ రాజకీయంలో జరుగుతూనే ఉంటాయి. ప్రజలన్నీ గమనిస్తున్నారు. మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను నేను, ఎవరు లేకపోతే నాకు ఇవ్వడం కాదు, మల్లారెడ్డి గారు కొడుకు తీసుకోకపోతే నాకు ఇవ్వడం కాదు. మేమంతా అండర్స్టాండింగ్లో మల్లారెడ్డి కొడుకు ఎక్స్పెక్ట్ చేసింది నిజమే, మల్లారెడ్డి గారు కూడా అడిగింది నిజమే. దాని తర్వాత ఎవరు సర్వేలు వాళ్ళు ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ రోజున మీరు సర్వే చూడండి, కొందరు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. ఇప్పటిదాకా మనం చెప్పుకున్న మా సునీతక్కనే ఉంది కదా, వాళ్ళ ఇంట్లో నాలుగు పోస్టులు ప్రజలు చూస్తున్నారు.
అవును,
ప్రజలు ఏమనుకుంటారంటే ఒక్కొక్కసారి అరే వీళ్ళింట్లో అన్ని పోస్టులు అబ్బాయి అనే దానిలో కొంచెం కొందరు నెగిటివ్ ఉండొచ్చు.
ప్రజలు మార్పు కోరుకున్నారు.
ప్రజలు కూడా అక్కడ కూడా వాళ్ళ విషయంలో కూడా మరి రాజశేఖర్ గారు ఎమ్మెల్యే, వాళ్ళ అల్లుడు ఆయన ఎమ్మెల్యే, మరి ఈయన విషయం ఎంపీ అయితే ప్రజలలో కొంచెం మరి దీవించారేమో అనే ఉద్దేశం వాళ్ళకు ఉండొచ్చు తప్ప పర్సన్ దొరకక కాదు. వంద మంది రెడీ ఉండే, వంద మంది కంటెస్ట్ చేయడానికి రెడీ ఉండే, అయినా కూడా కేసీఆర్ గారు సర్వేలు చేసుకున్నారు, వాళ్ళ క్యాల్కులేషన్ వాళ్ళకు ఉంటుంది. ఆయన లక్ష్మారెడ్డికి అయితే బాగుంటుందని చెప్పి నన్ను ఆశీర్వదించి ఇచ్చింది తప్ప.
రైట్ సార్, చిన్న చిన్న.